Welcome to Pura Local News. Karimnagar Jyothinagar యాభై ఎనిమిదవ డివిజన్లోని smart city పనులకు సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో సందర్శించారు. ఇక స్థానిక వాసులు సిపిఎం బృందానికి అనేక సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా నగర కార్యదర్శి గుడికందుల సత్యం మాట్లాడుతూ నలభై ఐదు రోజులుగా డ్రైనేజీ నిర్మించడం కోసం కాలువ తవ్వి వదిలేశారని, మున్సిపల్ త్రాగునీటి కనెక్షన్ కట్ చేయడం మూలంగా స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారని అన్నారు. ఇక మురికి నీరు ఎత్తు నుండి లోతట్టు ప్రాంతాలకు పోయే విధంగా ప్రణాళిక ప్రకారం చేయకుండా కాంట్రాక్టర్లు ఇష్టానుసారంగా చేస్తున్నారని స్థానిక ప్రజలు తెలిపారు. ఇక నలభై ఐదు రోజుల నుండి రోడ్లపైన చెట్లు కొట్టి ఇండ్ల ముందే వదిలేయడం మూలంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇంటి ముందు డ్రైనేజీ తవ్వడం మూలంగా ఇళ్లలోకి వెళ్లడం కష్టంగా మారుతుందని, smart city పనులకు వెంటనే పూర్తి చేయాలని స్థానిక ప్రజలు తెలిపారు. ఇక smart city పనులతో స్థానిక ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా పనులు చేస్తున్నారని, ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా నెలల తరబడి డ్రైనేజీ తవ్వి వదిలేయడం మూలంగా మురికి నీరు ఇంటి ముందు నిలిచి దుర్వాసన వెదజల్లుతుందని, అనేక మంది జ్వరాల బారిన పడుతున్నారని సిపిఎం నగర కార్యదర్శి గుడికందుల సత్యం అన్నారు. మున్సిపల్ అధికారులు, కమిషనర్ సంబంధిత కాంట్రాక్ట్ పైన చర్యలు తీసుకోవాలని, smart city పనులు వేగవంతం చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని అన్నారు. నగర కమిటీ సభ్యులు కాంకాపెల్లి అరవింద్, నాయకులు శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ సిటీలో భాగంగా చేస్తున్నటువంటి పనులు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి పనులు అసంపూర్తిగా తవ్వి మధ్యలోనే వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో కూడా పరిశీలించడం జరిగింది. స్థానిక యాభై ఎనిమిదో డివిజన్ జ్యోతినగర్లో అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీని నలభై ఐదు రోజులుగా తవ్వి వదిలేశారు. దీంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ డ్రైనేజీ తవ్వడం మూలంగా ఇంట్లోకి వెళ్ళడానికి కావచ్చు, అట్లాగే మున్సిపల్ త్రాగునీరు కనెక్షన్ కూడా కట్ చేశారు. అందులో భాగంగానే దీనితో నలభై ఐదు రోజులుగా అక్కడ స్థానికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది ఒక చోటే కాదు, కరీంనగర్ పట్టణంలో అనేక చోట్లలో కూడా అసంపూర్తిగా పనులు వదిలేశారు. అట్లాగే ఇష్టారాజ్యంగా కార్పొరేట్కు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు కూడా కుమ్మక్కైపోయి వారు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి ఉదాహరణగా విద్యానగర్లో కావచ్చు, అట్లాగే జ్యోతినగర్లో కావచ్చు, ఇలా కిషన్ నగర్లో కావచ్చు, అనేక సన్న రోడ్లలో కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా పై పై మెరుగులు దిద్దుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే సీసీ రోడ్లు కావచ్చు, తార్ రోడ్లు కావచ్చు, మళ్ళీ అలాగే డాంబర్ రోడ్ పైన కూడా లేయర్లు వేసే విధానంలో కూడా కుంగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. స్వింగ్ బ్రిడ్జికి సంబంధించింది కూడా ఇప్పటికీ మూడు సార్లు లేయర్లు వేసినప్పుడు కూడా ఆ లేయర్లంతా వెళ్ళడం, లేచిపోవడం కూడా జరిగింది. ఇట్లా అనేక పట్టణ అనేక సందర్భాల్లో అనేక చోట్లలో కూడా మున్సిపల్ అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు ముగ్గురు కుమ్మక్కైపోయి డబ్బులను దోచుకునే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. పనులు కూడా అసంపూర్తిగా మధ్య మధ్యలోనే వదిలేస్తున్నారు. అందుకని మేము వెంటనే ఒక డిమాండ్ చేస్తున్నాం, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఎక్కడైతే పనులు ప్రారంభించిందో ఆ పని ప్రారంభించిన వెంటనే పూర్తయ్యేంత వరకు కూడా చాకచక్యంగా శరవేగంగా పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్తా ఉన్నాం. లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.
Thanks for watching Pura Local News, your voice, local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura Local.